Sheikh Saida.
అందరికీ నమస్కారం సార్. నా పేరు
చెప్పమ్మా.
నేను మైథిలి కాలేజ్ ఆఫ్ నర్సింగ్ నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఎక్కడమ్మా?
మా lecture Mythili college of nursing.
Okay okay, చాలా గట్టిగా ఉన్నావు.
మా లెజెండరీ లీడర్ గారికి, మా కాబోయే ముఖ్యమంత్రి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం సార్.
ఓకేమ్మా, thank you.
Sir, మీ చెప్పిన పథకం మేమందరం కూడా చాలా బాగా రిజిస్టర్ చేసుకుని ఉన్నాం సార్ సర్టిఫికేట్ ని. ఇంకా మా నర్సింగ్ వాళ్ళకి ఇంతకు ముందు కరోనా టైంలో కాంటాక్ట్ కోర్సులు ఇచ్చి ఆ జాబ్లు అనేది ఆపేశారు సార్. కొంచెం నర్సింగ్ వాళ్ళని కూడా ప్రోత్సహించాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.
తప్పకుండా అమ్మా, డెఫినెట్గా ప్రోత్సహిస్తామ్మా, డెఫినెట్గా ప్రోత్సహిస్తాం. భవిష్యత్తులో అమ్మా మీరు గుర్తుపెట్టుకోవాలి, డాక్టర్ల కంటే నర్సెస్కి ఎక్కువ డిమాండ్ ఉంటుందమ్మా. ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా చాలా డిమాండ్ ఉండబోయేది నర్సెస్కి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. దానికి కారణం కూడా మీరు చూస్తే కొన్ని కొన్ని దేశాలు అందరూ ముసలి వాళ్లే ఉన్నారు. వాళ్ళకి ఏజింగ్ ఫ్యాక్టర్ వల్ల మెడికల్ కేర్ కానీ పర్సనల్ కేర్ కానీ చాలా ముఖ్యం. అలాంటప్పుడు డిమాండ్ బాగా పెరుగుతుంది. హాస్పిటల్స్ కూడా బ్రహ్మాండంగా వస్తున్నాయి. డాక్టర్ కంటే ఎక్కువ సేవలు అందించేది నర్సెస్ అందిస్తారు. డాక్టర్ ఓన్లీ సూపర్వైజ్ చేస్తాడు. కాబట్టి భవిష్యత్ అంతా ఆశాజనకంగా ఉంటుంది. అందుకే నేను మీకు హామీ ఇస్తున్నా, తప్పకుండా ఒకప్పుడు నర్సింగ్ కాలేజీలు ఎక్కువ పెట్టాం, మళ్ళీ పెడతాం. హాస్పిటల్స్ లో కూడా మీకు ఉద్యోగ భద్రత ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. Thank you అమ్మా. పిల్లలు కూడా బాగా, గర్ల్స్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు, మగ పిల్లల కంటే స్పష్టంగా చెప్పగలుగుతున్నారు, వాళ్ళ కోరికలు ఎక్స్ప్రెస్ చేయగలుగుతున్నారు. ఆ కోరికలను సాధించుకునే విధానం కూడా చాలా స్పష్టత ఉంది. ఇది నేను కోరుకునేది. ఇలాంటి ఇంకోటి కూడా కోరుతున్నా, నా మీటింగ్లకు వచ్చినప్పుడు మగవాళ్ళు వస్తున్నారు, ఆడవాళ్ళు వస్తున్నారు. మగవాళ్ళు తోసుకుంటా వస్తే ఆడవాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఎందుకు వీళ్ళతో గొడవని. అట్లా కాదు, మగవారు తోసుకుంటా వస్తే వాళ్ళని కట్టడి చేసి దూరంగా పెట్టి మీరు నిలబడుకోగలిగితే సమాజంలో కూడా నిలదొక్కుంటారు. భయపడితే మగవాళ్లే డామినేట్ చేస్తారు. అట్లా కాకుండా మీ ప్లేస్ మీకుండాలి, మీ స్థానం మీకుండాలి. ఆ స్థానం కోసం ఎప్పుడు పోరాడండి. ఒక అన్నగా, కుటుంబ పెద్దగా, ఆడబిడ్డల అభిమానిగా ఒకటే చెప్తున్నా, నేనెప్పుడు ఆడపిల్లల పక్షపాతిని, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
నేను పెట్టిన ప్రోగ్రాంలు ఎవరూ పెట్టలేదు. చాలా మంది రాజకీయాల్లోకి వచ్చారు కానీ కథలు చెప్పారు కానీ ఏమీ చేయలేదు. అవన్నీ చేసింది నేనేనని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా. ఏ పైకి రా. ఓకే, ఇప్పుడు Ramadevi, last speaker Ramadevi. Ramadevi, she here. Ramadevi ఎక్కమ్మా, పైకి ఎక్కి చెప్పమ్మా.
జన్మదిన శుభాకాంక్షలు సార్ మీకు. మాకు మా ఆయన తాగుబోతాడు, కానీ ఆయన ఈ మధ్య 1.5 సంవత్సరం కిందట తాగుడు ఎక్కువ అయిపోయి చనిపోయాడు సార్. కానీ మీరున్నప్పుడు ఎక్కడో ఒక్క దగ్గర వైన్ షాపులు ఉండేటివి. అట్లా కాకుండా ఇప్పుడు ఒక్క పల్లెటూరికి 3 వైన్ షాపులు ఉన్నాయి సార్. అట్లాంటివి మీరు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడో ఒక దగ్గర పెట్టి, లేదు వైన్ షాపులు పల్లెటూర్లలో ఉన్నటువన్నీ ఎత్తి బాగు చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను సార్. కానీ నాకు ఇద్దరు ఆడపిల్లలు, తాగుబోతాడైనా నా ఇద్దరు ఆడపిల్లని కష్టంతో చదివించుకున్నాను. మీరున్నంతసేపు మా పాపకి స్కాలర్షిప్ వేసి మమ్మల్ని మా పాప బాగా చదువుకున్నది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పాపకి కాలేజ్ ఫీజులు ఎక్కువయ్యి చదవలేక ఇంటి దగ్గరే ఉన్నది సార్. ఇంటర్ సెకండ్ ఇయర్ చేసి ఇంటి దగ్గరే ఉన్నది. ఇట్లాంటి వాళ్ళు చాలా మంది పేదలు, నిరుపేదలు ఉన్నారు. ఇట్లాంటివన్నీ బాగు చేయాలని మన ప్రభుత్వం ముందుకు రావాలని, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇట్లాంటివన్నీ బాగు చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను సార్ నేను. కానీ నా పాప 4 నెలల ముందు చనిపోయింది. కాంగ్రెస్ పార్టీ ముందొచ్చింది, కానీ ఒక్కరు వచ్చి ఒక్క సహాయం అందించిన వాళ్ళు కాదు. మన సునీల్ అన్నొచ్చి నా ఇంటి దగ్గరికి, నేను పేదరాలనైనా నా ఇంటి దగ్గరకు వచ్చి నాకు సహాయం చేసి అంత ధైర్యాన్ని ఇచ్చాడు. ఈ పొద్దు ముందుకు నడువమ్మా నేనున్నానంటున్నాడు మన సునీల్ అన్న. మన సునీల్ అన్నకి, మన chandrababu naiduకి ప్రతి ఒక్క ఆడపడుసు మన అన్న తోడుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మాదే ఓడూరు సార్, చిల్లకూరు మండలం ఓడూరు గ్రామం సార్. మాకు కానీ మొన్న వాన్లల్లో ఇండ్ల ముందు నీళ్లున్న ఒక్కరూ పట్టించుకున్న వాళ్ళు లేరు సార్. మమ్మల్ని ఇంట్లో రోడ్లు ఎత్తు అయిపోయి రోడ్లు మాకు సునీల్ అన్న కూడా నీళ్ళే మాకే ప్రభుత్వంలో లేకున్నా సునీల్ అన్న మాకు మంచి నీళ్ళు ఇచ్చారు సార్ మాకు. కానీ కాంగ్రెస్ ఒక్క నీరు సుక్క ఇవ్వలేకపోయిందని మరీ మరీ మా సునీల్ అన్నని వేరు కోరుకుంటున్నాను సార్. మీరు ఇక్కడ వచ్చిన పెద్దలకందరికీ నా నమస్కారాలు సార్.
ఏంటమ్మా ఇప్పుడు
మా తప్పులను క్షమించండి.
ఒక సెకండ్ అమ్మా సులోచన.
ఇప్పుడు మీ ఆయన చనిపోయాడు కదమ్మా?
చనిపోయాడు సార్.
ఎట్లా చనిపోయాడమ్మా?
సార్ మా ఆయనకి మామూలుగా షుగర్ ఉండింది, కానీ తాగుడు ఆపుకుంటా మా పిల్లల్ని మేము చదివించుకుంటా చేసుకుంటే, కానీ మందులు ఎక్కువ కల్తీ మందుల వల్ల మా ఆయన తాగి తాగి ఇదైపోయినాడు సార్. మాకు
డాక్టర్లు ఏం చెప్పారమ్మా?
డాక్టర్లు లివర్ పాడైపోయింది, తాగుడు ఎక్కువైపోయింది అని చెప్పారు సార్. కానీ తాగద్దన్నా అతను తాగుతానే ఉన్నాడు సార్ మాకు. కానీ మాకు టైం లేదు సార్, అందుకని.
ఇప్పుడు మీరు ఒకసారి చూశారమ్మా, ఒక ఆడబిడ్డ భర్త తాగుడుకు అలవాటు పడ్డారు. దాన్ని ఆసరాగా తీసుకొని నాసిరకం మద్యం తయారు చేశారు. ఆయన తాగకపోతే ఉండలేడు, అది తాగితే ఆరోగ్యం పాడైపోతుంది. కడాన మొత్తం లివర్ మొత్తం స్పాయిల్ అయిపోయి ఆయన చనిపోయే పరిస్థితికి వచ్చాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి షాపుల్లో లిక్కర్ తాగితే ముందు కడుపులో మంట వస్తుంది, లివర్ చెడిపోతుంది, అదే మాదిరిగా మొత్తం శరీరంలో ఉండే మేజర్గా ఉండే భాగాలన్నీ కూడా దెబ్బతింటాయి, తర్వాత చనిపోయే పరిస్థితి వస్తుంది. ఆ దెబ్బతో మీరు సంపాదించిన కూలి డబ్బులన్నీ కూడా హాస్పిటల్ పాలైపోతుంది, మీరు అప్పుల పాలైపోతారు, మీరు నమ్ముకున్నటువంటి మీ వ్యక్తిని కూడా కాపాడుకోలేకపోతున్నారు. నేను ఒక ఉదాహరణ చెప్తున్నాను, నా చెల్లెమ్మ చెప్పిన తర్వాత. మొన్న విజయవాడలో ఒక మామూలు మధ్యతరగతి కుటుంబం ఒక సెలూన్ పెట్టుకొని బతుకుతాడు. ఆ సెలూన్ పెట్టుకొని బతుకుతా ఉంటే ఆ కాలనీలో ఆయనకు తెలియకుండా భార్య కూడా ఎక్కడో ఒక షాప్లో పనిచేస్తుంది. ఇద్దరు కలిసి ఒక 30,000 రూపాయలు డబ్బులు సంపాదిస్తారు. ఆ 30,000 రూపాయలు సంపాదించి ఆనందంగా ఉన్నారు. కొడుకుని బాగా చదివించుకుంటున్నారు. చదివించుకుంటే ఆ కాలనీలో గంజాయి వచ్చింది. గంజాయి ఎవడో కూడా అలవాటు చేశాడు. ఆ గంజాయికి అలవాటు చేస్తే ఇంట్లో దొంగతనం చేయడం మొదలుపెట్టాడు. దొంగతనం చేస్తున్నాడు ఏంటని చూస్తే అతను గంజాయికి అలవాటు పడిపోయి బయట ఓపెన్గా కూడా ఒప్పుకునే పరిస్థితికి వచ్చారు. అతన్ని ఏ విధంగా బతికించుకోవాలని, గంజాయి బారిని తప్పించాలని తల్లిదండ్రులు హైదరాబాద్ తీసుకెళ్లారు. ఏదైతే మీరు హైదరాబాద్లో డీ అడిక్షన్ అని, అంటే గంజాయి తాగకుండా చేయడానికి ట్రైనింగ్ ఇవ్వడానికి హాస్పిటల్లో చేర్చారు. 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు. కానీ అప్పుల పాలైపోయాడు. మళ్ళా ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్గా నేరాలు చేయడం మొదలుపెట్టాడు. ఎవరన్నా దారిలో పోతా ఉంటే వాళ్ళ దగ్గర దోపిడీ చేయడం, ఆ డబ్బులు తీసుకొచ్చి మళ్ళా గంజాయి తాగడం. అది పట్టుకొని కోర్టులో పెట్టి అతన్ని జైలుకు పంపించారు. ఎవరైతే బాగా చదువుకోవాల్సిన బిడ్డను కాపాడుకోవాలని తల్లిదండ్రులు అప్పుల పాలైపోయి కడాన జైలు పాలైతే వాళ్ళ బాధ ఎంత ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు కూడా సులోచనమ్మ కూడా అదే బాధ.
భర్త ఏదో ఒక ఆదాయం తీసుకొచ్చి మీకు ఇస్తాడనుకుంటే ఆదాయం ఇవ్వకపోతే పోయాడు, మనిషి అయినా అండగా ఉంటాడనుకుంటే ఆ మనిషిని కూడా పొట్టన పెట్టుకున్న దుర్మార్గమైన ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇంత మునుపు కూడా ఉంది మద్యం, కొత్త కాదు. ఇంత మునుపు మద్యం తాగితే ఇంత ప్రమాదం లేదు. నాసి రకం డబ్బుల ఆశతో దుర్మార్గమైన ఆలోచనతో నాశనం చేసే పరిస్థితికి వచ్చాడు. అందుకే అడుగుతున్నా, ఆడబిడ్డల తాడిబొట్టు దించేసి ఈ ప్రభుత్వం వద్దని మీరందరూ కూడా ఒక చైతన్యవంతులు కమ్మని, మళ్లీ రామరాజ్యానికి శ్రీకారం చుట్టే బాధ్యత మాది, కూటమి కోట్లేమని మరొక్కసారి అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్. ఈరోజు చాలా బాగా జరిగింది, చాలా సంతోషం. నాకెప్పుడు ఈ గూడూరు మీటింగ్ జ్ఞాపకం ఉంటుంది. భవిష్యత్తులో మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్ దృష్టిలో పెట్టుకుంటా నేను కూడా అనేక కార్యక్రమాలు చేసేటప్పుడు మీ ఆలోచనలు దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా చేస్తే బాగుంటుందో చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా మా స్టూడెంట్స్కి అందరికీ అభినందనలు. ఎప్పుడు కూడా ఎక్కడైతే పిల్లలు ఉంటారో అక్కడ కేరింతలుంటాయి, ఉత్సాహం ఉంటుంది, డైనమిజం ఉంటుంది. ఇప్పుడు మొత్తం మీరందరూ ఒక ఎత్తు అయితే యువతి ఎవరైతే ఆడబిడ్డలు ఉన్నారో బ్రహ్మాండంగా ఈ మీటింగ్లో భాగస్వాములు అయ్యారు. భవిష్యత్తులో మగ పిల్లలతో సమానంగా, అవసరమైతే మగ పిల్లల కంటే ఎక్కువ మా ఆడపిల్లలు ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఆడబిడ్డలందరికీ పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు. అందరికీ నమస్కారాలు. Thank you.
నమస్తే సార్, మీకు జన్మదిన శుభాకాంక్షలు. నా పేరు రాజేశ్వరి, నేను గూడూరు.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపో.